నమస్కారం. ఈరోజు వార్తలు చదువుతున్నది గుడివాడ గులాబీ. ముందుగా ముఖ్యాంశాలు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు రోకలి బండతో భర్త తలపై కొట్టిన భార్య, అసలేం జరిగింది తెలుసుకోవాలని ఉంది కదా, తెలుసుకుందాం. ఒకరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు నిద్రపోతున్న భార్యను లేపిన భర్త, ఏమే మీషోలో రెండు వందల సీరియల్ చూశాను, అందులో నీకు ఎన్ని సీరియల్ కావాలో సెలెక్ట్ చేసుకోమన్నాడు భర్త. అప్పుడు భార్య ఉబ్బి తబ్బిబ్బై తబ్బి ఉబ్బిబ్బై ఉబ్బి ఉబ్బిబ్బై, ఏమండి రాత్రి పన్నెండు గంటల సమయంలో కూడా నాకేం తీసుకోవాలని ఆలోచిస్తున్నారా? మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం అండి, మీరు నిజంగా నా దేవుడండి అంటుంది. అప్పుడు భర్త సర్లే ముందు ఎన్ని చీరలు కావాలో సెలెక్ట్ చేసుకోమన్నాడు. అప్పుడు భార్య వెంటనే టకా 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 యాభై చీరలు సెలెక్ట్ చేసుకున్నానండి అని చెప్పింది. అప్పుడు భర్త సరే యాభై చీరలు సెలెక్ట్ చేసుకున్నావు కదా, అవి మనం కొన్నట్టు నువ్వు రోజుకొక చీర కట్టుకొని తిరుగుతున్నట్టు అవి చూసి పక్కింటి వాళ్ళు బాగున్నాయి అన్నట్టు ఊహించుకొని రోజు కలగంటూ ఉండు, పడుకో అన్నాడు. అప్పుడు భార్య, ఓ రెర్రి సచ్చినోడా, నీకు నిద్ర రాకపోతే ఏ యూట్యూబో ఇన్స్టాగ్రామో చూసుకోవాలి కానీ మీషోలో సీరియల్ చూసి అది నన్ను నిద్ర లేపి నా నిద్ర చెడగొట్టి ఊహించుకొని చెప్తావా అని కోపంతో రోకలి బండతో తలపై ఒక్కటేసుద్ది. వాడు శాశ్వతంగా నిద్రపోతాడు. ఈడికి పోయే కాలం కాకపోతే పోయి పోయి భార్యతోనే పెట్టుకుంటాడా? బతికుంటే బండ కింద బల్లిలాగైనా బతకొచ్చు కానీ భార్యతో పెట్టుకోకూడదని ఈయనకి తెలవదు పాపం. అబ్బే ఈరోజు వార్తలు నాకు నచ్చలేదు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.